కాశీలో ఎలాగైతే చనిపోయిన వాళ్ళని అక్కడ కర్మకాండలు చేస్తారో మోక్ష మార్గం అంటారు. పశుపతినాథి గుళ్ళో కూడా ఇక్కడే అండి, దీన్నే మోక్ష మార్గం అంటారు. ఇక్కడే మనిషి ఒకవేళ చనిపోతే కాల్చేది, మోక్ష మార్గంలో పంపించేది. అక్కడ ఆల్రెడీ కాలుతూ ఉంది చూడండి, కాలుస్తున్నారు. దీన్ని మోక్ష మార్గం అంటారు పశుపతినాథ్ గుళ్ళో. చిట్ట చివరికి మనం చిట్ట చివరికి రావాల్సింది ఇక్కడికేనేమో అనిపిస్తుంది. ఏ మనిషికైనా కావాల్సింది మోక్షమే. మోక్ష మార్గాన్నే ఎత్తుక్కుంటూ వెళ్తారు. ఎన్ని జరిగినా, ఎన్ని సంతోషంగా, ఎన్ని అనుభవించినా భూమిపైన చివరికి మోక్షాన్నే వెతుక్కుంటూ పోతారు అందరూ. ఆ మోక్షాన్ని మనం ఇప్పుడు చూస్తున్నాం. మీరు కూడా అందరూ చూసి తరించాలని కోరుకుంటున్నాను. కాళభైరేశ్వరుడు ఎవరో గుడి, ఒక దేవుడు ఉందంట, అక్కడ ఇది కొట్టేసి వద్దాం. ఇటు వెళ్తామా? ఇట్లా వెళ్దాం.